చాలా రోజుల నుంచి కొత్తగా పొలం రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి పట్టా పాస్బుక్స్ అనేది రావడం అయితే లేదు. అంటే కొత్తగా అమౌంట్తోని కొనే వాళ్ళు ఉంటారు, లేదంటే మన ఫ్యామిలీలో ఉన్న వాళ్ళకి పొలం రిజిస్ట్రేషన్ చేద్దామని చేసిన వాళ్ళైతే ఉంటారు. అయితే ఈ పట్టా పాస్బుక్లు అయితే కంపల్సరీగా కావాలి. ఎందుకనంటే మీరు బ్యాంక్లో లోన్ తీసుకోవాలి, లేదంటే ఏదైనా గోల్డ్ లోన్ తీసుకోవాలి అని అంటే మీకు గోల్డ్ లోన్కి పట్టా పాస్బుక్ ఎందుకు అడుగుతారని అంటే మీకు ఇంట్రెస్ట్ అయితే తక్కువగా పడుతుంది. లేదంటే మీరు క్రాప్ లోన్ తీసుకోవాలి అంటే కొన్ని బ్యాంక్స్లో ఒరిజినల్ పాస్బుక్ ఉంటేనే వాళ్ళైతే లోన్ అయితే ఇస్తారు. లేదంటే మనం పొలం వేరే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేయాలి, లేదంటే రైతు బంధుకు అప్లికేషన్ చేయాలి, రైతు బీమాకు అప్లికేషన్ చేయాలి అని అంటే ఈ పట్టా పాస్బుక్ అనేది కంపల్సరీ. అయితే ఈ పట్టా పాస్బుక్స్ ఎందుకు రావడం లేదో కూడా ఇదివరకే మన ఛానల్లో ఫుల్ వీడియో కూడా చేయడం అయితే జరిగింది. మీకు ఎవ్వరికి ఎటువంటి డౌట్ ఉన్నా మన ఛానల్ ఓపెన్ చేసి ఆ వీడియో అయితే చూడండి. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేయండి. ఈ పట్టా పాస్బుక్స్ అనేటివి గత నాలుగు నెలల నుంచి రావడం అయితే లేదు. త్వరలోనే ఈ పాస్బుక్స్ వస్తాయని అయితే తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఈ పాస్బుక్లకు సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్లో వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.